నెల్లూరు జిల్లా కావలిలోని పార్వతమ్మ ట్రంక్ రోడ్ వద్ద కాంస్య విగ్రహ ప్రతిష్ట శంకుస్థాపన. కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి సొంత నిధులతో స్వర్గీయ గ్రంధి యానాదిశెట్టి కాంస్య విగ్రహ ప్రతిష్ట శంకుస్థాపన కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా దగుమాటి వెంకట కృష్ణారెడ్డి పాల్గొని శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ కూడా ఈ కార్యక్రమంలో ప్రత్యేక అతిథిగా హాజరయ్యారు. గ్రంధి యానాదిశెట్టి గారి సేవలను స్మరించుకుంటూ విగ్రహ ప్రతిష్ట ముఖ్యమని దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు అభిప్రాయపడ్డారు. ఈ విగ్రహ ప్రతిష్ట స్థానికులకు స్ఫూర్తిదాయకమని వ్యాఖ్యానించారు. ఈ ప్రతిష్టతో ఈ ప్రాంతానికి ఒక ప్రత్యేక గుర్తింపు లభిస్తుందని స్థానికులు హర్షం వ్యక్తం చేశారు.
శ్రీష్ణౌ సమవర్తద పద్భ్యాం భూమృతస్తోత్రాదో తథా లోకాగమ్మ కల్పయన్ వేదాహమేదం పురుషం మహాంతో ఆదిత్యవర్ణం తమదస్తు పారే సర్వాణి
ఈరోజు ఈ కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఆ రోజున యానాశెట్టి గారి యొక్క భౌతికాయం దగ్గర ఈ రోజున ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమం చేసుకుంటున్నాం. ఆ రోజున ఆయన మరణించిన దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి కూడా పట్టణ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జోహార్ గ్రంధి యానాశెట్టి గారు.
గుణం పురుష ఏవేదకం సర్వమోమ యద్భూతం యస్తవ వసంతో అస్యాసీరాజ్యో శ్రీయస్మయత్నస్య రత్నభిः సప్తాస్యా సంపరదయः త్రిసప్త సమిరకృతా విశ్వాధారం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోనిముద్యానగమ్యం ఆపదానమహత్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. చప్పట్లు. సర్వారీష్ట సముదాశాంతిరస్తు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్య అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అందరూ నవరత్నాలు వేసి తర్వాత
స్వర్గీయ గ్రంధి యానాదిశెట్టి గారి కాంస్య జనసేన తెలుగుదేశం నాయకులు వాయిస్ కూడా ఇస్తారు. దయవుంచి అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం. వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి, కొంచెం బ్యాక్ రండి అందరూ. వెంకటేశ్వర మీరు రండి, వెనక్కి రండి.
బాబాయ్ బస్తా అక్కడ పెట్టుకోలేదు, బస్తా తీసుకో. అటు ఇక్కడి నుంచి దేవుడు సర్వం జయతి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రస్య అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. వాస్తోష్పదే ప్రజాని యస్మాన్ సా శ్రేష్టమే లక్ష్మీశ్చ మృత్యో అహోరాత్రే పాస్వే నక్షత్రాణి రూపం అస్మినౌ వ్యాత్మో ఇష్టం మనిషాణాం అమం మనిషాణాం సర్వం మనిషాణాం తచ్చ బాహోరాజన్యకృతః పూర్వోదిరద్వైస్యః పద్భ్యాగం ద్రోహజాయత యదన్నేనాతిరోహతి ఏదావానస్య మహిమాం అదోధ్యాయాగుస్య పురుషః పాదయోః విస్కాభూతాని ప్రపాదస్యామృతం దువి త్రినాథోతే పురుష.
దేవత లోకైక దీప అంకురాం శ్రీమన్మండకటాక్ష బ్రహ్మేంద్ర గంగాధరాం తాం త్రైలోక్య కుటుంబినీం.
మన ప్రీతమ నాయకులు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఆ రోజు ప్రకటించున్నారు. ఆ విధంగా ఈ రోజున తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ ఏఎంసీ చైర్పర్సన్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పెద్దలు ఒక మంచి కాంస్య విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించేందుకు సిద్ధమైనటువంటి మన ప్రియతమ నాయకులు.
నేను సెల్ఫీ పాయింట్ పెడితే 1952 నుంచి ఇప్పటి వరకు ఎమ్మెల్యేలుగా పనిచేసిన వ్యక్తులందరినీ కూడా సెల్ఫీ పాయింట్ దగ్గర వాళ్ళ చిత్రపటాలను మనం ఏర్పాటు చేయడం జరిగింది. కావలి దాహత తీర్చడంలో కావలి ఆడపడుచు కానప్పటికీ కూడా ఆమె 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేస్తే ఈ కావలి దాహత తీర్చడానికి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కావచ్చు, ఈ రోజు మనం ఉండేటువంటి ప్రాంతంలో ఈ ట్రంక్ రోడ్డు కావచ్చు, ఇవన్నీ కూడా పార్వతమ్మ గారి కృషి వల్ల వచ్చింది. ఆమెను కృతజ్ఞతగా మనందరం గుర్తించుకోవాల్సిన బాధ్యత కావలి ప్రజలకు ఉంది. కాబట్టి కావలి ప్రజలు శాంతి కాముకులు, కావలి ప్రజలు గౌరవించే మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు, కావలి ప్రజలు గుర్తించుకునే మనస్తత్వం ఉన్న వాళ్ళనే దానికి నిదర్శనంగా ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు గారి సూచనల మేరతో ఈ రోజు ఈ కావలి ట్రంక్ రోడ్డుకి శ్రీ మాగుంట పార్వతమ్మ రోడ్డుగా మనం అందరం కూడా నామకరణం చేసుకున్నాం. మన ముఖ్యమంత్రి గారు ఈరోజు జీవో కూడా ఇచ్చారు. నేటి నుంచి ఈ రోజు మాగుంట పార్వతమ్మ రోడ్డుగా నామకరణం జరిగింది. కలికాలం ఉన్నంత కాలం, ఈ కలియుగం ఉన్నంత కాలం, ఈ కావలి పట్టణం ఉన్నంత కాలం ఈ ట్రంక్ రోడ్డుకు మాగుంట పార్వతమ్మ రోడ్డుగా కొనసాగుతూనే ఉంటుంది. అదే నిజమైనటువంటి నివాళులు ఆ తల్లికి మనం ఇచ్చేది. అందులో భాగమే, అందులో పుణికిపుచ్చుకున్న వ్యక్తే శ్రీ గ్రంధి యానాదిశెట్టి గారు. గ్రంధి యానాదిశెట్టి పదవి చిన్నది చేసినా తన స్థాయిని పెద్దదిగా, తన స్థాయికి మించినటువంటి పనులు ఎన్నో కావాలని చేశాడు. కానీ ఎదిగే కొద్ది ఒదగటం నేర్పాడు. ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగుండే మనస్తత్వం, శ్రమకు తప్ప అంగు ఆర్భాటాలకు లేనటువంటి నాయకత్వంగా ప్రజల మన్ననలు పొందినటువంటి యానాదిశెట్టిని కావలికి పరిచయం చేయటం నా కర్తవ్యంగా భావించాను. కాబట్టి నేను కూడా 2005లో రాజకీయాల్లోకి వచ్చేవాడు మాగుంట పార్వతమ్మ నాకు రాజకీయ భిక్ష పెడితే ఆనాడు నా పక్కన నిలబడి నన్ను ప్రోత్సహించి ధైర్యాన్ని ఇచ్చి నిన్ను ముందుకు నడిపిన శ్రీ గ్రంధి యానాదిశెట్టి గారి రుణం తీర్చుకోవడం కూడా నా బాధ్యతగా కర్తవ్యంగా భావించాను. కాబట్టి ఆయన మరణం కావలికి ఎంత లోటు తీసుకొచ్చిందో, ఆ కుటుంబానికి ఎంత లోటు తీసుకొచ్చిందో అంతకంటే మించిగా నాకు నిన్నటి రాజకీయాల్లో నా పక్కన ఏంటంటే ఒక రాజకీయ దురంధరుడు, ఒక రాజకీయ మేధావి కావలి నడుబొడ్డున ఎక్కడ కూర్చున్నా ఎవరిని పలకరించే మనస్తత్వం యానాశెట్టి లేని రోజున ఈ కావలి నన్ను హక్కులు చేర్చుకుంది. ముఖ్యంగా వైశ్య సోదరులు నన్ను హక్కులు చేర్చుకుని వాళ్ళ బిడ్డలాగా నన్ను ఆదరించారు, నన్ను అభిమానించారు. నాకు అఖండమైన మెజార్టీ ఇచ్చే దాంట్లో వాళ్ళందరూ కూడా వ్యాపార సంస్థల్ని పక్కన పెట్టి మొట్టమొదటి కావలి చరిత్రని తిరగరాస్తూ వైశ్య కుటుంబీకులు యువకులు రోడ్డు మీద వచ్చి కేరింతల మధ్య ప్రతి ఇంటా వెళ్ళి నాకు ఓట్లు అడిగి నన్ను గెలిపించారు. అందరికీ ప్రతిఫలం ఈ రోజు గ్రంధి యానాదిశెట్టి గారి విగ్రహం. అందుకనే నా సొంత నిధులతోనే కట్టాలనుకున్న కుటుంబ సభ్యులు నాకు ప్రోత్సహించారు. వాళ్ళందరూ కూడా నన్ను వాళ్ళ ఇంటి బిడ్డ, ముగ్గురు ఆడపడుచులు, ఒక అన్న ఉంటే నా ఇంకొక అన్నగా నన్ను వాళ్ళందరూ కూడా స్వీకరించారు. కాబట్టి వాళ్ళందరూ నేను చెప్పిన మాటకి ఎదురు చెప్పకుండా నేను ఖర్చు పెడతానన్నప్పుడు ఒక్క మాట కూడా నేను కూడా కీర్తిశేషులు శ్రీ గ్రంధి యానాదిశెట్టి గారి విగ్రహ భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన యానాశెట్టి గారి కుటుంబ సభ్యులు, కావలి పట్టణ పుర ప్రముఖులు, ఆయన అభిమానులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఇతర పార్టీల నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మనసున్న మహారాజు, మనసున్న వ్యక్తి తన జీవితాన్ని రాజకీయాల కంటే కూడా కావలికి అంకితం చేసిన మహోన్నతమైన వ్యక్తి శ్రీ గ్రంధి యానాదిశెట్టి గారు. కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, ప్రాంతం లేదు, ధనం లేదు. తనకున్న టయాన్ని నిరంతరం కూడా కావలి ప్రజల దాహార్తి తీర్చే దగ్గర నుంచి పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతతో పాటు వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి రహదారులన్నింటినీ నిర్మించి కావలిని ఒక సుందరమైన నగరంగా తీర్చిదిద్దాలని తపన పడుతూ తన జీవితాన్నంతటి కూడా కావలికి త్యాగం చేసిన మహోన్నతుడు వ్యక్తి గ్రంధి యానాదిశెట్టి గారు. ఆస్తులు కర్పూరంగా కరిగిపోతున్నా తను అనుకున్న లక్ష్యాలు నెరవేర్చాల్సిన క్రమంలో ఆరోగ్యం క్షీణిస్తున్నా, ఆరోగ్యం బాగలేకపోయినా కావలి మీద తప్ప కుటుంబ సభ్యుల మీద కంటే కూడా కావలి మీద మమకారాన్ని పెంచుకొని కావలిని అభివృద్ధి చేయాలని తపన పడ్డ గ్రంధి యానాదిశెట్టి గారు కావలిని వదిలిపెట్టి వెళ్ళిపోవడం అందరికీ బాధాకరమైన విషయం అయినప్పటికీ కూడా జీవితంలో పుట్టుకతో పాటు మరణం కూడా తప్పకుండా ఏదో ఒక రోజు వస్తుంది. కాబట్టి కావలి ప్రజల అశ్రునీలాల మధ్య, కావలి ప్రజల శోక సముద్రం మధ్య మనందరం కూడా గ్రంధి యానాదిశెట్టి అంతిమ యాత్రను పూర్తి చేశాం.
అయితే ఆయన ఆలోచనలు, ఆయన భావాలు, ఆయన ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి లక్షణాలని భారత పౌరులు తెలుసుకోవాలి. ముఖ్యంగా కావలి పట్టణంలో యువత నేర్చుకోవాలి. వారిని స్ఫూర్తిగా తీసుకుని కావలిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం బతికిన వ్యక్తితో అవసరం ఉంటుంది కాబట్టి చాలా మంది వెళ్తారు. ఉదాహరణకి ఒక రాజు కుమారుడు చనిపోతే లక్షలాది మంది రాజును పరామర్శిస్తారు. కానీ సేవ చేసిన రాజు చనిపోతే ఇంకేముంటుంది ఆయన అవసరం అని చెప్పి ఆ ఇంటికి పోయేవాడు తక్కువ ఉంటుంది. అది ఈ రోజు కలియుగంలో మనకున్నటువంటి లక్షణాలు. ఆ లక్షణాలు అన్నింటినీ మార్చాలి. చనిపోయిన వ్యక్తి యొక్క గొప్పతనాన్ని ప్రజలు గుర్తుంచుకోవాలి. నిరంతరం కావలి నడిబొడ్డున ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. ఆయన్ని చూసినైనా మనమైనా కొంత మార్పు తెచ్చుకోవాలి. ఆయన ఉత్తమ లక్షణాలను మనం కూడా అలవర్చుకోవాలి. కాబట్టి బతుకున్న వాళ్ళని గౌరవించటం కంటే చనిపోయిన వ్యక్తులను గుర్తించుకోవాల్సిన అవసరం మా అందరి బాధ్యత.
అండి. ఈ రోజున ఇక్కడ వేరే పని మీద వెళ్తా ఆగడం జరిగింది. కృష్ణారెడ్డి అన్న కార్యక్రమం చూసి మన సోదర సమానులు కావలి MLA కృష్ణారెడ్డి గారికి, అలాగే మన యానాదిశెట్టి గారి కుమార్తె అలేఖ్య గారికి, వారి అభిమానులకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, ఇక్కడ ఉన్న ఆడపడుచులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఇక్కడ యానాదిశెట్టి గారి ఆయనతో కొద్దిపాటి పరిచయం ఉంది నాకు. చంద్రబాబు గారు కూడా అత్యంత సన్నిహితులు. ఎన్నో ఎన్నో పదవులు మున్సిపల్ చైర్మన్ దగ్గర నుంచి ప్రెసిడెంట్ దగ్గర నుంచి అన్ని ఎన్నో పదవులు చేసి ఉన్నారు. ఎంత గౌరవం ఉంది ఆయన మీద, ఎంత రెస్పెక్ట్ ఉంది కావాలో కూడా. ఆర్యవైశ్య సంఘాన్ని కానీ మొత్తం అందరికీ కూడా, మన మిత్రులందరికీ కూడా ఆయనతో కృష్ణారెడ్డి అన్నకి కూడా మంచి అనుబంధం ఉంది. ఆయన ఎలక్షన్ లో సపోర్ట్ చేయడం కానీ అన్ని రకాలుగా కూడా ఈయనకి మనకు చేయడం జరిగింది. అలాగే కావలి నియోజకవర్గం కృష్ణారెడ్డి అన్న నాయకత్వంలో డెఫినెట్ గా 5 ఏళ్లలో రూపురేఖలు పూర్తిగా మార్చుకుంటుందని నేను ప్రగాఢంగా విశ్వసిస్తా ఉన్నాను. అభివృద్ధిలో పరిగెత్తిస్తున్నారు. నేను ఆయనతో అప్పుడప్పుడు కొద్దిగా పోటీ పడి నేను కూడా వెళ్తా ఉన్నాను కొద్దిగా నేర్చుకొని. ఎందుకంటే రాజకీయాల్లో కృష్ణారెడ్డి అన్న ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది. మన ఉదయగిరి నియోజకవర్గం, మా జలదంకి మండలం ముద్దుబిడ్డ, సో అక్కడ రాజకీయంగా ఎక్స్పీరియన్స్ కానీ ఇక్కడ కానీ వారి నుంచి చాలా నేర్చుకున్నాను. ఈవెన్ ఎలక్షన్ ముందు కూడా తమ్ముడు కూడా, సునీల్ కూడా, నేను కూడా 2-3 సార్లు కలవడం జరిగింది అన్నని. వారి నాయకత్వంలో డెఫినెట్ గా కావలి, ఉదయగిరి రెండు నియోజకవర్గాలు అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తామని స్పష్టంగా చెప్తా ఉన్నాను. అలాగే మరొకసారి ఆ నాయకులు యానాదిశెట్టి గారికి మరొకసారి నా ఘన నివాళి. అలాగే ఆయనకి తర్వాత కాంస్య విగ్రహ శంకుస్థాపనకి ఇక్కడికి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. నమస్కారం.